రాష్ట్రంలో ఉద్యోగుల తరపున మంత్రి బొత్స సత్యనారాయణ అయితే మాట్లాడడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించిన ప్రెస్ మీట్ అయితే పెట్టారన్నమాట. అయితే ఏం చెప్పారు ఏంటనేది అయితే మనం పూర్తి వివరాలు అయితే చూద్దాం. ఐఏఎస్లను తొలగిస్తే ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? బొత్స. భాజపా రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి రాష్ట్రంలోని 30 మంది ఐఏఎస్ అధికారులపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. వారంతా చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసిన వారే. వారందరినీ కూడా తీసేస్తే రాష్ట్రంలో ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు అని మంత్రి బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. విజయనగరంలో రాత్రి మాట్లాడుతూ తాము సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మరో మెరుగైన విధానం తీసుకొచ్చామన్నారు. వైకాపా ఉత్తరాంధ్ర కన్వీనర్ వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ ఓట్లు చాలా కీలకమని, ఆ ఓటర్లను గుర్తించి వైకాపాకు ఓటేసేలా చూడాలన్నారు. తాను కబ్జాలకు పాల్పడ్డానని నిరూపిస్తే ఎన్నికల్లో నామినేషన్ వేయనని కూడా అన్నారు. సో ఏది ఏమన్నా మొత్తం మీద ఉద్యోగులకు సంబంధించి విధంగా వీళ్ళు ప్రెస్ మీట్ అయితే పెట్టి ఉద్యోగాలకు సంబంధించి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.